Hello everyone, welcome to our channel Kumari kitchen. ఈరోజు సింపుల్గా చేసుకునే రెసిపీ అండి. అది ఈ వానల్లో వేడివేడిగా బొరుగులు ఉప్మా తయారీ విధానం ఎలా చేసుకుందామో మీకు ఇప్పుడు చూపెడతానండి. ఎక్కువ టైం కూడా తీసుకోదండి. 10 నిమిషాల్లో వేడివేడిగా కమ్మగా కడుపు నిండా తినొచ్చండి. ఈ బొరుగుల్ని మనము ఇవి ఒక పావుసేరు గ్లాస్ తీసుకున్నానండి. వీటిని ముందుగా ఒక పాత్ర తీసుకుందాము. ఇందులో కొంచెం గోరువెచ్చని నీళ్ళని పోసుకోవాలి. కొద్దిగా లైట్ గోరువెచ్చని వాటరు అలా ఒక 2 నిమిషాలు అలా ఉంచేసి ఇందులో వాటరు లేకుండా గట్టిగా పిండేసుకోవాలండి. ఎక్కువసేపు అయితే ఉండించడం అవసరం లేదు. చూడండి, చల్ల నీళ్ళు పోసినట్లయితే మనకి టేస్ట్ అంత బాగోదు. మరీ వేడి నీళ్ళు కూడా పోయకూడదండి, మరీ చల్ల నీళ్ళు పోయకూడదు. మనకి గోరు ఇలా వెచ్చగా, గోరు వెచ్చగా. ఇప్పుడు ఇలా వీటిని పిండేసుకోండి, గట్టిగా ఇలా పిండేసుకోవాలి. చూడండి, గోరువెచ్చని నీళ్ళు కాబట్టి ఎక్కువ అయితే మెత్తబడిపోతాయి. ఇటుగా గట్టిగా ఇలా పిండేసుకుందాము. వీటికి ఎక్కువ ఐటమ్స్ కూడా లేదండి. ఒక 2 ఎర్రగడ్డలు, 2 టమోటాలు, 2 పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు, అలాగే కొంచెం కొత్తిమీర, కొద్దిగా సాల్ట్, అంతేనండి. వేడి వేడిగా ఈ వానల్లో మనం తింటూ ఉంటే చాలా బాగుంటుంది. కానీ త్వరగా, చాలా అంటే చాలా త్వరగా అయిపోయే ప్రాసెస్, చాలా త్వరగా చేసుకొని తినొచ్చు. ముందుగా గ్యాస్ ఆన్ చేసుకొని ఒక బాండీ పెట్టుకోండి. ఇప్పుడు ఇందులో కొంచెం ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా వేడవ్వాలి.
కొంచెం ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత చూడండి, ఆవాలు, జీలకర్ర, పచ్చి శనగపప్పు, మినప్పప్పు వేసుకోవాలి. ఇవి బాగా చిటపటమన్నాక ఆనియన్స్ని వేసుకుందాము. ఆవాలు ఇలా వేగినాక ఒక 2 ఆనియన్స్ వేసుకోండి. ఆనియన్స్ కొంచెం కలర్ మారే వరకు బాగా వేగనివ్వండి. ఇందులోనే కట్ చేసుకున్న పచ్చిమిర్చి ఒక 3 వేసుకోండి. ఇవి కూడా బాగా వేగనివ్వండి. అలాగే కొంచెం కరివేపాకు వేసుకోండి. ఇది ఆనియన్స్ కొంచెం కలర్ మారే వరకు బాగా వేగనివ్వాలి. బాగా వర్షాలు పడుతున్నాయి కదండి, ఇలా సాయంత్రం పూట స్నాక్స్ లాగా చిన్నపిల్లలకి చేసి పెట్టినట్లయితే చాలా ఇష్టంగా ఆవురావురుమని తింటారండి. చాలా ఇష్టపడి తింటారండి పిల్లలు. చిన్న పిల్లలే కదండి, పెద్దవాళ్ళు, ముసలి వాళ్ళు చాలా ఇష్టంగా మెత్తగా దూదిలాగా స్పాంజీలాగా వెళ్ళిపోతుందండి ఈ బొరుగులు ఉప్మా తింటుంటే. పెద్దవాళ్ళు కూడా చాలా సింపుల్గా తినేస్తారండి. పళ్ళు లేని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకునే ప్రాసెస్. ఇలా వేగనివ్వాలి. ఆనియన్స్ చూడండి, ఇలా వేగితే సరిపోతుంది. కట్ చేసుకున్న 2 టమోటాలని వేసుకోండి. టమాటాలు కూడా బాగా మగ్గనివ్వండి. టమాటాలు మగ్గిన తర్వాత టేస్ట్కి సరిపడిన సాల్ట్ని వేసుకోండి. కొంచెం లైట్గా వేసుకోండి, మరీ ఉప్పు ఎక్కువైనట్టయితే మనకి తినేటప్పుడు అంత బాగోదండి. ఉప్పు కొంచెం తక్కువగానే ఉంటేనే బాగుంటుంది. అలాగే ఒక చిటికెడు పసుపు వేసుకోండి. ఇవన్నీ బాగా మెత్తగా ఉడకాలి. చూడండి, బొరుగులైతే మనం గోరువెచ్చని నీళ్ళల్లో వేసుకున్నాం కాబట్టి చూడండి బొరుగులైతే ఎలా దల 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 దలమంటున్నాయి చూడండి. చూడండి, ఇలా మనం వెంటనే బొరుగులు అలా వేడి నీళ్ళల్లో అలా వేసేసి, గోరువెచ్చని నీళ్ళల్లో అలా వేసేసి ఇలా తీసేసేయాలండి. చూడండి, మనకి తినేదానికి పర్ఫెక్ట్గా చూడండి ఎంత పొడి పొడిలాడుతూ మనకి ఎంత బాగొస్తాయో చూడండి.
ఇలా వేసుకోవాలి. ఎక్కువసేపు బొరుగుల్ని వాటర్లో ఉంచినట్లయితే మనకి మెత్తగా పిసపిస పోతాయి. మనము ఉప్మా తినేటప్పుడు మనకి అంత బాగోదండి. ఇలా వేసుకోవాలి. ఇప్పుడు టమోటాలు బాగా మెత్తగా గుజ్జుగా అవ్వాలి. ఇప్పుడు ఒక చిటికెడు కారం వేసుకోండి. పిల్లకాయలు తింటారు కాబట్టి మనం ఆల్రెడీ పచ్చిమిర్చిలు వేస్తున్నాము, అందువల్ల కొంచెం కారాన్ని తగ్గించుకోండి. ఇప్పుడు మనము వేడి నీళ్ళలో తీసి పెట్టుకున్న బొరుగుల్ని ఇందులో వేసుకోవాలి. చూడండి, మనకి ఎంత పొడి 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 పొడిగా మనకి బొరుగులు ఎలా వేసుకోవాలండి. మొత్తం గరిటతో ఒకసారి బాగా తిప్పుకోవాలి. ఇప్పుడు బొరుగులు వేసుకున్న తర్వాత ఒక్క నిమిషం పాటు ఇలా మూత పెట్టండి. అంతేనండి. ఇలా ఒక నిమిషం తర్వాత మూత తీసి చూడండి, ఫైనల్గా కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకోండి. అంతేనండి, బొరుగుల ఉప్మా రెడీ అయిపోయింది. ప్లీజ్ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ని నొక్కండి. మీకు ఇష్టమైతే సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులకి షేర్ చేయండి. చూడండి ఎంత కలర్ఫుల్గా బాగుందో. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని సర్వ్ చేసుకుందామండి. చాలా చాలా టేస్టీగా ఉండే బొరుగులు ఉప్మా రెడీ అయిపోయింది. ఓకేనండి, బాయ్.